రానున్న రోజుల్లో సురేష్ రెడ్డి నిండు నూరేళ్లు ఉండాలని ప్రత్యేకంగా వేడుకున్నామన్నారు బీజేపీ నాయకులు. భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, పెద్దపల్లి జిల్లా నాయకులు గొట్టముక్కల సురేష్ రెడ్డి జన్మదిన వేడుకలు పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని సరస్వతి శిశు మందిర్ పాఠశాలలో ఘనంగా నిర్వహించారు. విద్యార్థులకు నోట్బుక్స్, పెన్నులు, పెన్సిళ్లు, బిస్కెట్ ప్యాకెట్లు, జ్యూస్ ప్యాకెట్లను బీజేపీ నాయకులు పంపిణీ చేశారు. అనంతరం విద్యార్థుల మధ్య కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా బీజేపీ పట్టణ నాయకులు, బీజేపీ సీనియర్ నాయకులు మోర మనోహర్ మాట్లాడుతూ, సురేష్ రెడ్డి ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని, ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని, భవిష్యత్తులో రాజకీయంగా అత్యున్నత పదవులు అధిరోహించాలని, పేద ప్రజలకు సేవ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో కందునూరి ప్రమోదరావు, కోదాటి వెంకటేశ్వరరావు, మనీష్ బోరా, లింగంపల్లి కరుణాకర్, బాల్తా ప్రశాంత్, కొమిరిశెట్టి రమేష్, పిట్ట వినయ్, ప్రాపర్టీ శ్రీకాంత్, ముత్యాల సంతోష్, సర్ప శ్రీనివాస్, సానగొండ సంపత్చారి తదితరులు ఉన్నారు.
బర్త్డే అయితే ఇవాళ మార్నింగ్ ఎవరి బర్త్డే అయింది చెప్పండి. ఆ సమన్వి బర్త్డే అయింది, ఓకేనా? ఆ అలానే ఈరోజు సురేష్ రెడ్డి గారని వారి బర్త్డే. వారి బర్త్డే సందర్భంగా మీ అందరికీ ఈ పెన్సిల్స్, బుక్స్, బిస్కెట్స్ అవన్నీ ఇచ్చారు. ఊరికనే మీకు రాసుకోవడానికి లేవని కాదు, ఓకేనా? ఆ వారికి మనం ఏం చేయాలి? హ్యాపీ బర్త్డే చెప్పాలా?
బర్త్డే చెప్పాలి, Thanks చెప్పాలి.
Thanks చెప్పాలి, ఓకేనా? సే thank you sir, ఓకేనా?
Thank you sir అని చెప్పాలి. ఇంకా thanks చెప్పాలి.
Thank you sir. Say once again. Okay, very good.